హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Mamatha Yadav channel. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? నేను ఒక చిన్న పార్సల్ వచ్చింది నా కోసం. ఈ Parcel ఏంటో మీకు చూపెట్టడానికి నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను.
Surprise!
చూడండి, చూస్తే మీకు నచ్చితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటో చూద్దాం ఇప్పుడు, ఈ పార్సల్ ఏంటో ఇప్పి చూద్దాం, ఓకేనా? దీన్ని ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది దీన్ని ఆర్డర్ పెట్టుకొని, ఇప్పుడు వచ్చింది. ఇది ఏంటో ఇది చూద్దాం మరి.
Oh my god.
ఇవన్నీ ప్యాకింగ్ చేసి చేసి ఫుల్ ప్యాకింగ్ మీద వచ్చింది ఇది. ఇదేంటని అనుకుంటున్నారు మీరు? అను ఏమని అనుకుంటున్నారో దాన్ని మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదొకటి, మళ్ళీ ఇదొకటి. ఇదేంటో చూద్దాం ముందు. నెల రోజులు అవుతుంది దీన్ని ఆర్డర్ పెట్టి, ఇప్పుడు వచ్చింది. ఇది లేకపోతే అస్సలు ఇంత కూడా చెయ్యి ఇరిగినట్టే అవుతుంది ఇది లేకపోతే.
Oh.
అయ్యయ్యో, ఇది గింతగానం పార్సల్ చేసి వచ్చిందే. ఇప్పుడంటే మంచిగా అనిపిస్తుంది కదా, ఇటు అటు మరి చింపితేనే వస్తుంది. చూసారా?
Oh my gosh!
ఏంటి అనుకుంటున్నారు, ఇదేంటి చూద్దాం. దీంట్లో ఇంకా మరీ మళ్ళీ ప్యాకింగ్ చేసా అయిపోయింది, వచ్చేసింది. ఏంటి ఏంటిది ఏంటిది అనుకుంటున్నారా? చూపెడతా చూపెడతా మీకోసం. ఇది కూడా ప్యాకింగ్ ప్యాకింగ్ చేసి వచ్చింది. ఇదిగో స్టాండ్. పదిహేను రోజుల నుంచి ఎదురు చూస్తున్నా. పాత స్టాండ్ కోతులను కొడితే ఇరిగిపోయింది. మళ్ళీ దీనికోసం మళ్ళీ ఆర్డర్ చేసుకొని ఇంకో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను దీన్ని. చూసారా, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఏం చేయాలి, ఈ స్టాండ్ చూసారు కదా, ఇది స్టాండ్. ఇగో దీనికేమో మళ్ళీ ఇది ఈ బాక్సులనేమో వీటి సామాన్ మొత్తం వచ్చింది. లైట్ దీని లైట్ అన్నట్టు ఇది ఇలా.
Aha!
ఇది వైర్. ఈ ప్లగ్ పెడితే దీని లైట్ వచ్చేస్తుంది. మనం వీడియోలు తీసుకోవడానికి మంచి కంఫర్టబుల్గా ఉంటుంది ఈ స్టాండ్. ఇది లేకపోయేసరికి నేను నాకు అసలు వీడియోలు తీయడమే రావట్లేదు, అందుకోసం దీన్ని ఆర్డర్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి దీనికి ఐదు వందల రూపాయలు అయింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అయినా పర్లేదని కొనుక్కున్నా. Thank you so much. మీకు నచ్చితే మాత్రం నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. Bye bye friends.